హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మనకి ఎంతో ఇష్టమైన పూరి, చపాతీ, పుల్కా వీటిల్లోకి నంచుకుని తినే కుర్మా కర్రీ, బంగాళదుంపతో కుర్మా కర్రీ చేద్దామని మీ అందరికీ చూపిద్దామని అనుకుంటున్నానండి. అయితే మీలో ఎంతమందికి అండి ఇష్టం బంగాళదుంపతో తయారు చేసిన కుర్మా? ఈరోజు పూరీల్లోకి కుర్మా, బంగాళదుంప పూరీల్లోకి, చపాతీల్లోకి, మళ్ళీ పుల్కాల్లోకి తినే కుర్మా రెడీ చేస్తున్నానండి. అది బంగాళదుంపతో ఎలా తయారు చేయాలి, అందులో ఏమేమి వేయాలి, వేసి చేసి మీ అందరికీ చూపిస్తాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసే బంగాళదుంప కుర్మా మీరందరూ చూడటానికి సిద్ధమైపోయారా మరి? అయితే ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసే బంగాళదుంప కుర్మా చూడటానికి మీరు అందరూ వచ్చేయండి మరి నా స్టవ్ దగ్గరికి, నా పొయ్యి, నా దాక దగ్గరికి, నా వీడియోలోకి. ముందుగానండి దాక పొయ్యి పెట్టుకున్నాను, కొద్దిగా వాటర్ ఉంటే వంపేసుకున్నాను. ఇంకేం చేస్తాను, స్టవ్ వెలిగించా. స్టవ్ వెలిగించి ఇందులో కొంచెం నూనె వేసుకుని, మామూలుగానే ఒక చిటికెడు పసుపు వేసుకుని, ఇవిగోండి ఉల్లిపాయ ముక్కలు, ఒక టమాటా, పచ్చిమిరపకాయ కోసి పెట్టుకున్నాను పక్కన. బంగాళదుంపలు ఏం చేశానంటే చక్కగా ఉడకబెట్టుకుని పొట్టు తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అయితే వీటిలోకి బఠానీలు కూడా వేస్తాను. బఠానీలు నానబెట్టాను, మొలకలు వచ్చినాయి. ఈ మొలకలు వచ్చిన బఠానీలు వేస్తే మనకి కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. అందుకని అవన్నీ వేసి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు బంగాళదుంపతో కుర్మా రెడీ చేసి, కుర్మా కర్రీ రెడీ చేసి మీ అందరికీ చూపిస్తానండి. మీరు కూడా చూడండి మరి. బా దాక వేడయ్యింది, నూనె వేసాను, ఒక చిటికెడు పసుపు వేసాను. ఇందులోకండి మనం కారం వేయకూడదు, పచ్చిమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. అందుకని నేను పచ్చిమిరపకాయలు కోసు పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత నెక్స్ట్ ఏవి ఏవి వేయాలి ఏది చూపిస్తాను మీకు నేను. ఉల్లిపాయ ముక్కలు మగ్గుతున్నాయి కదండి, ఒక చిటికెడు ఉప్పు వేస్తాను నేను ఇందులో. అయితే ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్, ఇదిగోండి ఉప్పు. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను వచ్చేసి బంగాళదుంపతో కుర్మా కర్రీ చేస్తున్నానండి. ఆ కుర్మా కర్రీ మనకి చపాతీల్లోకి, పులకల్లోకి, పూరీల్లో కూడా చక్కగా చేసుకుని తినడానికి పనికి వస్తుంది అనమాట. ఉల్లిపాయ ముక్కలన్నీ చక్కగా మగ్గినాయి అనమాట. ఇప్పుడు నేనేం చేస్తానంటే, ఇదిగో టమాటాలు, ఒక టమాటాకాయ కోసుకున్నాను కదా, అది వేస్తాను. అది వేసిన తర్వాత మళ్ళీ బఠానీలు వేస్తానండి ఇందులో. నేను బఠానీలు నానబెట్టుకున్నానని చెప్పాను కదా, బఠానీలు ఇవన్నీ వేసుకుని చక్కగా తిప్పుకుందాము. ఈ కుర్మాలోనండి నేను కొంత జీడిపప్పు కూడా వేస్తానన్నమాట. వేస్తే అదొక రుచి. చూశారు కదా, బంగాళదుంప ముక్కల్ని ఆల్రెడీ ఉడకబెట్టుకుని పొట్టు తీసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. కొంచెం ఆగి వేస్తాను ఇందులో. ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గేసినాయండి, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కను. ఇప్పుడు నేనేం చేస్తానంటే బంగాళదుంప ముక్కలు వేసేస్తానండి.
ఇవి ఇందులో వేసుకున్నాను కదా, ఇవి బాగా తిప్పుకుని కొంచెం నీళ్ళు పోస్తాను. ఇందులో రండి కారం అయితే వేయకూడదు, మనం పచ్చిమిరకాయలు వేసేసుకోవాలి, అది కారం సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఏం చేస్తానంటే మనం చపాతీల్లోకి, పూరీల్లోకి, పులకాల్లోకి నంచుకు తినడానికి గుజ్జు గుజ్జుగా కావాలి కాబట్టి నేను ఇందులో నీళ్లు పోస్తాను, కొద్దిగా నీళ్లు పోస్తాను. ఇవన్నీ తిప్పేసాను కదండి నేను. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇందులో కొంచెం వాటర్ పోస్తానండి నేను. కొంచెం ఇట్లా వాటర్ పోసుకుంటే మనకి గుజ్జు గుజ్జుగా రెడీ అవుతుంది అనమాట. ఈ కూర గుజ్జు గుజ్జుగా రెడీ అయితే మనం వేసుకుని తినడానికి చాలా బాగుంటుంది. అందుకని నేను కొంచెం వాటర్ పోసాను. ఇదంతా కూడా చక్కగా గుబగుబ ఉడికిన తర్వాత అప్పుడు దింపేసుకుంటాం, లేదంటే కట్టేసుకోవాలి స్టవ్ ఇక. అంటే ఈ పులుసు అంతా కూడా చిక్కబడిపోయింది అనుకోండి, అప్పుడు ఇంకా స్టవ్ కట్టేసుకోవటమే. మరి అప్పటి వరకు ఉడకనిద్దామా మరి మనం ఉప్పు చూసుకుంటూ. ఉప్పు ఆల్రెడీ చూశాను, సరిపోయింది. అయితే కొంచెం తక్కువగానే వేయాలి. ఎందుకు తక్కువ మోతాదు అంటే చపాతీల్లో కూడా ఉంటుంది కదండి, మనం ఏది చేసినా అందులో కూడా పిండి ఉప్పేస్తాం కదా, పిండిలో ఉప్పేసి కలుపుకుంటాం కాబట్టి ఇందులో కొంచెం తక్కువ మోతాదులో ఉప్పు వేసుకుందాం. కూర అంతా చక్కగా ఉడుకుతుందండి. ఈ కూర చెప్పాను కదా, అన్నంలో వేసుకు తినడానికి బాగోదు, మనకి పూరీలోకి మాత్రం పనికొస్తుంది. అయితే ఉప్పు వేసాను సాలేదని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు సరిపోయింది. ఇంక ఇది చక్కగా చిక్కబడిపోయిన తర్వాత మనం కట్టేసుకుందామండి. అప్పటి వరకు ఇలా మూత పెట్టేసి ఉంచుతాను. ఇది ఉడికిన తర్వాత మీకు నేను మళ్ళీ చూపిస్తానండి. కుర్మా కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ మాత్రం గుజ్జు ఉండాలి, నేను చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, ఇదిగో జీడిపప్పు కూడా వేసాను కదా, ఈ మాత్రం గుజ్జు ఉండాలి. ఇక ఈ కూరనండి మనం కట్టేసుకుని మనకు నచ్చిన చపాతీ కానీ పులకాలు కానీ పూరీలు ఇది ఎందులో వేసుకు తినొచ్చు. అన్నంలో తినడానికి పనికిరాదండి, ఎందుకంటే కారం వేయలేదు కదా. లేదంటే బంగాళదుంప కుర్మా ఇది. ఈరోజు ఈ కుర్మాతో వీడియో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఈ కుర్మాను చూశారు కదా, నేను ఎలా చేశాను, అన్నీ పర్ఫెక్ట్గా వేసాను చేశాను, చూశారు కదా. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే ఇది చపాతీలకి మాత్రం పనికొస్తుంది అనమాట, చపాతీలకి, పూరీలకి, పులకాలకి. అయితే ఇది మీకు నచ్చినట్లయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ కర్రీతో ఈ వీడియో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక ఇంకొక కర్రీ చేసుకుని మీ అందరి ముందుకి వస్తాను. అప్పటి వరకు బాయ్ అండి. నేను స్టవ్ అయితే కట్టేస్తున్నాను. బాయ్ అండి, బాయ్.